మహిళా ప్రయాణికులకు ఉచిత ప్రయాణానికి సంబంధించి telangana ప్రభుత్వం కీలక నోటిఫికేషన్ విడుదల చేసింది. మహిళలకు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మీదట ఉచిత బస్సు ప్రయాణానికి ఈ అర్హత తప్పకుండా ఉండాలి. మీరు ఈ విధంగా చేయకపోతే మీకు ఐదు వందల రూపాయలు ఫైన్ పడే అవకాశాలున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మీరు తెలుసుకునే ముందు తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. telangana మహిళలు టీఎస్ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేయడానికి ఐడి కార్డు తప్పనిసరిగా ఉండాలి. ప్రయాణికుల ఫోటో మరియు చిరునామాను స్పష్టంగా ప్రదర్శించాలి. పాన్ కార్డులకు చిరునామా లేనందున ఉచిత ప్రయాణానికి చెల్లుబాటు కాదని స్పష్టం చేశారు. అదేవిధంగా ఒరిజినల్ ఐడి కార్డులు తప్పనిసరిగా చూపించాలని పదే పదే చెప్తున్నప్పటికీ కొందరు ఇప్పటికీ స్మార్ట్ ఫోన్లు, ఫోటో కాపీలు లేదా కలర్ జిరాక్సుల్లో ఒక చిత్రాలను చూపుతున్నారు అని టీఎస్ఆర్టీసీ యాజమాన్యం గమనించింది. దీంతో సిబ్బందికి అసౌకర్యం కలగడమే కాకుండా ప్రయాణ సమయం కూడా పెరిగి ఇతర ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారని మహిళా ప్రయాణికులందరూ తమ ఒరిజినల్ ఐడి కార్డు చూపించి జీరో టికెట్ను పొందాలని కోరుతున్నారు. అదేవిధంగా ఐడి కార్డు లేకపోతే మీరు ఖచ్చితంగా టికెట్ కొనుగోలు చేయాలని, మహాలక్ష్మి పథకం telangana మహిళలకు మాత్రమే వర్తిస్తుందని, ఇతర రాష్ట్రాల మహిళలు తప్పనిసరిగా చెల్లించి టికెట్ కొనుగోలు చేసి ప్రయాణించాలని చెప్పారు. మీరు జీరో టికెట్ తీసుకోకపోతే కొందరు కొందరు మహిళలు సిబ్బందితో వాదిస్తున్నారు. ఏమైనప్పటికీ ఇది ఉచితం. telangana మహిళలు ఎవరైనా జీరో టికెట్ తీసుకుని ప్రయాణం చేయాలని తెలిపారు. తనిఖీ సమయంలో గుర్తించబడితే ఉద్యోగి క్రమశిక్షణ చర్యకు గురయ్యే ప్రమాదం ఉంది. కావున ప్రతి ఒక్క మహిళ జీరో టికెట్ తీసుకోవాలని, తీసుకుని వారికి ఐదు వందల రూపాయలు జరిమానా విధించే అవకాశాలు ఉన్నాయని సజ్జనార్ గారు తెలిపారు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ప్రతి ఒక్కరూ telangana మహిళలు జీరో టికెట్ తీసుకోవాలి, లేదంటే వారికి ఐదు వందల రూపాయలు జరిమానా విధించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా పాన్ కార్డు చాలా మంది చూపిస్తున్నారంట, పాన్ కార్డు అది లెక్కలోకి రాదని తెలిపారు. ఒరిజినల్ ఐడి కార్డులు మాత్రమే చూపించాలని telangana ప్రభుత్వం తెలుపుతుంది. మీరు ఈ విధంగా ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి. కింద కనపడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి.